వాస్తవానికి 2024 ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వానికి అనుకూలించిన వారిలో ఉద్యోగులు ఒకరు. Jagan మీద, వైసీపీ అప్పటి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చి ఉద్యోగుల నుంచి మేము అధికారంలోకి వస్తే ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మీ డిమాండ్లన్నీ నెరవేరుస్తాం అని హామీ ఇస్తే ఉద్యోగులందరూ ఇటువైపు టర్న్ తీసుకున్నారు. అప్పట్లో Jagan హయాంలో టీచర్లు చేసిన ర్యాలీలు, అప్పట్లో ఉద్యోగులు చేసిన నిరసనలు, ధర్నాలు ఇవన్నీ ఏ స్థాయిలో జరిగినాయి. అయితే ఇప్పుడు దాదాపు అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్నా ఇప్పటికీ ఉద్యోగుల విషయంలో ఏం సాధించారు, ఏం హామీ నెరవేర్చారు అనేది దాదాపు 16 లక్షల మంది ఉద్యోగుల్లో ఒక్కరు కూడా సంతోషంగా లేరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేది. నమ్మి ఓట్లేసి ఎన్నికల్లో గెలిపించినందుకు ఉద్యోగులను కూటమి ప్రభుత్వం దారుణంగా వంచిస్తోంది అనేది ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయట. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై ముఖ్యమంత్రి Chandrababu ఒక్కరోజు కూడా చర్చించిన పాపాన పోలేదు. ప్రతి పండగకు ప్రతిసారి కేబినెట్ సమావేశం జరిగినప్పుడల్లా తమ సమస్యల గురించి ప్రభుత్వం చర్చిస్తుందని ఎంతగా ఆశగా ఎదురు చూస్తుంటే ఉద్యోగులకు తీవ్ర నిరాశ మిగులుతుంది. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయట. పిఆర్సీ అలాగే ఐఆర్కు కూడా దిక్కులేదు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బందితో కలిపి రాష్ట్రంలోని మొత్తం 16 లక్షల మంది ఉద్యోగుల్లో ఏ ఒక్కరూ కూడా ప్రభుత్వ తీరు పట్ల సంతోషంగా లేరు అనేది ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. గతంలో 92 రోజుల పాటు పోరాడడం అప్పట్లో తమకు పోరాటాలు లెక్క కాదు అని హెచ్చరిస్తున్నారు. తాజాగా నెల్లూరులో భాగస్వామ్య పక్షాల సమన్వయ సమావేశం సందర్భంగా AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu విలేకరులతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్న నేటికి కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు పట్టించుకోకుండా జాప్యం చేస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. అవసరమైతే ఒక ఉద్యమ కార్యాచరణ కూడా సిద్ధం కాబోతున్నారు త్వరలో అని హెచ్చరించారు. ప్రధానంగా మధ్యంతర భృతికి, తెలంగాణలో మధ్యంతర భృతికి ఏపీలో పొందుతున్న మధ్యంతర భృతికి ఎంతో వ్యత్యాసం ఉంది. రాష్ట్ర ఉద్యోగులు వేలల్లో నష్టపోతున్నారు. పదే పదే తమ సమస్యల గురించి ప్రస్తావినప్పటికీ Chandrababu ఏ రోజు చర్చించట్లేదు. ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు 30,000 కోట్ల మేర బకాయిలు ఉన్నాయి. దీనిపై అధికారిక ప్రకటన చెయ్యాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి అంటే ప్రధానంగా వీళ్ళు 2 ఏళ్లుగా ఉద్యోగులకు గ్రాట్యుటీ అలాగే ఈఎల్సీ కూడా లేవు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామన్న హామీని కూడా నెరవేర్చలేదు. 10,000 నుంచి 12,000 జీతానికి పనిచేసే అవుట్సోర్సింగ్ సిబ్బందికి సంక్షేమ పథకాలు కట్ చేయడం కూడా దారుణం. వారికి సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తారు అని చెప్పి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ఇప్పటికీ అమలు చేయలేదు. సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు, పదోన్నతులు కల్పించలేదు. ఉద్యోగుల జీతాల నుంచి డబ్బులు కట్ చేసినప్పటికీ ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రులు ఈహెచ్ఎస్ కింద వైద్యం చేయట్లేదు. దీంతో లక్షలు ఖర్చు చేసుకుని వైద్యం పొందాల్సి వస్తుంది. అలాగే రిటైర్డ్ పింఛన్దారులకు 15 లక్షల నుంచి 20 లక్షల దాకా చెల్లించాల్సి ఉండగా వాటిని ఇవ్వకుండా ప్రభుత్వం ఏడిపిస్తోందట. ఇది ఉద్యోగులు తాజాగా తెర మీదకు తీసుకొచ్చిన అంశం. మొత్తానికి ఉద్యోగుల నుంచి కూటమి ప్రభుత్వం కూడా వ్యతిరేకత మూటగట్టుకుంటుందా అనేది ఇక్కడ కనిపిస్తున్నమాట.